ఈరోజు వాగ్దాన సందేశం 60వ కీర్తన 11 వచనం ధ్యానం చేసుకుందాం. సంవత్సరమును నీ దయాకిరీటమును ధరింపచేసి ఉన్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వాక్యం దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ వాక్యమును దీవించి ఆశీర్వదించి మాతో మాట్లాడి సాయించి స్వరం వినిపించి యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు వాగ్దాన సందేశం, ప్రవచనాత్మకమైన సందేశం, సంవత్సరమును నీ దయాకిరీటమును ధరింపచేసి ఉన్నాం. ఆమేన్. దేవుడు సమృద్ధిగా సహాయము చేయును, సమృద్ధి దీవెనలు దయచేయునని తెలియజేస్తూ కీర్తనకారుడు ఈ మాట తెలియజేస్తూ ఉన్నాను. ఏ మాట అంటే, సంవత్సరమును నీ దయాకిరీటము ధరింపచేసి ఉన్నాం. ఈ నూతన సంవత్సరం చూసే కృప ప్రభువైన యేసుక్రీస్తు మాకు అనుగ్రహించాడు. ఈ సంవత్సరం దీవెనకరంగా ఉండాలంటే మరి ఏం చేయాలి? మొదటిగా దేవుని మాటకు సంపూర్ణంగా విధేయుడు కావాలి. ఆదికాండం 26 అధ్యాయం 12 వచనం ప్రకారం. రెండోదిగా దేవునికి ఆయన సన్నిధికి ప్రార్థనకు ప్రథమ స్థానం ఇవ్వాలి ఈ నూతన సంవత్సరం. రాజులు 2వ గ్రంథం 19 అధ్యాయం 15 నుండి 29 వచనాలు. మూడోది పాపమును విడిచిపెట్టాలి. యోబు 36:10, 11 వచనాల ప్రకారం. దేవుని బిడ్డలారా, ఈ మూడు రకాలుగా నువ్వు చేసే నూతన సంవత్సరం నూతన దీవెనలు ప్రభు నీకు కలగజేస్తాడు. నూతన పరచబడతావు, నూతన పరచబడాలి. 1000 రెట్ల దీవెన ఆశీర్వాదం ప్రభు నీకు నీ కుటుంబాన్ని కలగజేస్తాడు. కొత్త సంవత్సరం నీ ఎదుట ఉన్నది. దేవుని మాటకు నువ్వు సంపూర్ణంగా విధేయుడు కా దేవునికి ఆయన సన్నిధికి ప్రార్థనకు ప్రథమ స్థానం ఇయ్యి, పాపమును విడిచిపెట్టి జీవించు. ఈ సంవత్సరం దయాకిరీటము ధరింపజేస్తాడు. రాజుగా మహారాజుగా నిన్ను చేస్తాడు. ఈ సంవత్సరం క్రొత్త సంవత్సరం నీకు ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో నీకు తెలియదు గనక నిన్ను అద్భుతంగా ముందుకు నడిపించే దేవుని యందు నమ్మకముంచుము. ఆయన సన్నిధిని నడుచుము, ఆయన నిన్ను నడిపిస్తాడు. ఈ సంవత్సరం నీకు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఆమేన్. ఈ ఆశీర్వాదం నీకు కావాలంటే ప్రార్థన చేయి, దేవుని యందు నమ్మకముంచు, లోబడు, ప్రార్థించు, పరిశుద్ధంగా ఉండు, పాపం విడిచిపెట్టు. దేవుడు ఈ సంవత్సరం నీకు దయాకిరీటం ధరింపచేస్తాడు, బలంగా సేవలో వాడుకుంటాడు. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యం దీవించను గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభువా, ఈ వాక్యమును దీవించి ఆశీర్వదించండి. మాతో మాట్లాడినారు తండ్రి, నీకు స్తోత్రం. హల్లెలూయా, గ్లోరీ జీసస్. రీకదర కదర. అద్భుతం చేయండి, పరిచర్యలో వాడుకోండి, ప్రార్థనలు కుటుంబాలు శాంతి సమాధానం నెమ్మది దయచేయండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the lord. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930321. దయచేసి 21 రోజులు ఉపవాస ప్రార్థనలు మేము చేస్తూ ఉన్నాం.
20 తారీఖు చివరి దినము ధర్మారం, వరంగల్, తెలంగాణలో ఉపవాస ప్రార్థన మీటింగ్ ఉంది, వాగ్దాన కూడిక. రండి సేవకులు, రండి విశ్వాసులు, రండి, దేవుని ఆశీర్వాదాలు పొందుకోండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.